నెల్లూరు నగర కార్పొరేషన్లో జరిగిన ఫోర్జరీ సంతకం వ్యవహారంపై మొదటిసారి మేయర్ పొట్లూరి స్రవంతి స్పందించారు. విచారణ నిమిత్తం నెల్లూరు నగర డీఎస్పీ కార్యాలయానికి పిలిపించిన నేపథ్యంలో ఆమె విచారణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె ఛానల్ నైన్తో మాట్లాడారు. నగర కార్పొరేషన్లో జరిగిన ఫోర్జరీ సంతకం వ్యవహారంలో విచారణకు తాను పూర్తిగా సహకరిస్తానన్నారు. ఈ కేసులో విచిత్రంగా ఒకవేళ తన భర్త జైవర్ధన్ ప్రమేయం ఉంటే తన పేరు ఛార్జిషీట్లోకి వస్తుందే తప్ప ఎఫ్ఐఆర్కే ఎలా వచ్చిందో తనకు అర్థం కావట్లేదని ఆమె పేర్కొన్నారు. అధికారులను విచారించకుండా తనను డీఎస్పీ కార్యాలయానికి పిలిపించి విచారిస్తున్నారన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం తనకి పదవి వచ్చిందని, ఆ ప్రకారం తాను నడుచుకుంటానని ఆమె పేర్కొన్నారు. నెల్లూరు నగర కార్పొరేషన్లో జరిగిన ఫోర్జరీ సంతకం వ్యవహారంపై మొదటిసారి మేయర్ పొట్లూరి స్రవంతి స్పందించారు. విచారణ నిమిత్తం నెల్లూరు నగర డీఎస్పీ కార్యాలయానికి పిలిపించిన నేపథ్యంలో ఆమె విచారణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె ఛానల్ నైన్తో మాట్లాడారు. నగర కార్పొరేషన్లో జరిగిన ఫోర్జరీ సంతకం వ్యవహారంలో విచారణకు తాను పూర్తిగా సహకరిస్తానన్నారు. ఈ కేసులో విచిత్రంగా ఒకవేళ తన భర్త జైవర్ధన్ ప్రమేయం ఉంటే తన పేరు ఛార్జిషీట్లోకి వస్తుందే తప్ప ఎఫ్ఐఆర్కే ఎలా వచ్చిందో తనకు అర్థం కావట్లేదని ఆమె పేర్కొన్నారు. అధికారులను విచారించకుండా తనను డీఎస్పీ కార్యాలయానికి పిలిపించి విచారిస్తున్నారన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం తనకి పదవి వచ్చిందని, ఆ ప్రకారం తాను నడుచుకుంటానని ఆమె పేర్కొన్నారు.
మీరు ఇక్కడికి ఎలా వచ్చారు మరి? ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చారంటే ఇప్పుడు అందరికీ తెలిసిందే కదా, ఫోర్జరీ కేసు కార్పొరేషన్లో జరిగింది అనేది ఒక బయట ఒక టాక్ వస్తుంది. దాని గురించి నన్ను డిఎస్పీ గారు పిలిచారు, వచ్చారు.
అదే మేయర్గా మిమ్మల్ని డిఎస్పీ గారు పిలిచే అధికారం ఉందంటారా?
పిలవకూడదు, బట్ నేను ఫోన్ చేసి అడిగాను ఎన్ఎంసీకి రమ్మని, వారు డిఎస్పీ ఆఫీస్కి రావాలన్నారు, వచ్చాను. వచ్చా ఒప్పు ఒప్పుకోవట్లేదు, డిఎస్పీ గారు పిలిచారు కాబట్టి ఆ గౌరవం ఉంది కాబట్టి నేను వచ్చాను.
మీరు వాళ్ళ నేరం ఒప్పుకుంటున్నారా మరి? ఓకే, మిమ్మల్ని లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళిపోమని మీ మీద ప్రెజర్ ఉందంటున్నారు, అది ఎంతవరకు నిజమా?
లాంగ్ లీవ్ ఎలా వస్తుందా, ప్రెజర్ వస్తుందా?
ఉందని తెలిసింది.
వచ్చి వచ్చినా మాకు ఈ పదవి ఏం ఊరికే రాలేదు. అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో హక్కు ఇది. ఆ హక్కుల కోసం పోరాడడానికి మేము ఎప్పుడు సిద్ధంగానే ఉంటాం. ఇంకోటి, ఆ పరిస్థితి రాదని నా ఫీలింగ్. నేను లీవ్ పెట్టి వెళ్ళాల్సి వచ్చే సిచ్యువేషన్ రాదని.
ఏం జరిగింది మేడం లోపల?
లోపలేం జరిగింది కేసుకి సంబంధించి డిఎస్పీ గారు నన్ను ఎంక్వైరీ చేశారు, దాని గురించి వాళ్ళకి చెప్పేశారు. ఏమడిగారంటే ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు మీ వారి పాత్ర కూడా ఉంది కదా అంటున్నారు. మా వారైనా అధికారులైనా కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికారులైనా మా వారైనా ఎవరినైనా సరే నేనే నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు కార్పొరేషన్లో మనీ అన్నది జరి అయ్యింది అంటున్నారు కాబట్టి అది ప్రజల డబ్బు, దాన్ని తీయడానికి పోలీస్ వాళ్ళకి నేను ఫుల్ సపోర్ట్ చేస్తాను. యాజ్ ఏ మేయర్గా ఉన్నాను కాబట్టి నేను చేయాల్సింది డెవలప్ చేయడం మాత్రమే. ఇలాంటి వాటికి నేను సపోర్ట్ చేయను, ఆ అవకాశం ఇవ్వను కూడా. బట్ మా వారి మీద కూడా వచ్చింది కాబట్టి అభియోగం, నేను దీంట్లో సపోర్ట్ చేయడానికి ఎప్పుడు సపోర్ట్గానే ఉంటాను. ఇంకోటి, దీనికి సంబంధించినటువంటి పూర్తి పూర్తి సహాయం నేను అందిస్తాను. పోలీసుల వాళ్ళు కూడా నేను ఒకటే కోరుతున్నాను, దీనికి సంబంధించి ఎవరైతే అసలైన దోషులు ఉన్నారో వాళ్ళని శిక్షించడానికి నేను ఎప్పుడు రెడీగానే ఉంటాను. ఎంక్వైరీ చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. కానీ నాకు దీంట్లో ఒకటే అర్థం కావట్లేదు, ఎఫ్ఐఆర్ షీట్లో శివకుమార్ పేరు కానీ జయవర్ధన్ పేరు కానీ రాకూడదు, ఛార్జ్ షీట్లో రావాలి. కానీ బట్ ఇక్కడ ఎఫ్ఐఆర్ షీట్లోనే వీళ్ళిద్దరి పేర్లు వచ్చాయి. ఎంక్వైరీకి వీళ్ళనే పిలుస్తున్నారు. అధికారులు అన్నది ఎక్కడా నాకు కనిపిస్తున్నట్లేదు. దీనికి ముందు నాంది పడింది అధికారుల నుంచి కదా. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు నాలెడ్జ్ ప్రకారం లంచం తీసుకున్నా లంచం ఇచ్చినా కేసే. లంచం ఇచ్చిన వాళ్ళని కూడా పిలవాలి, వాళ్ళకు కూడా దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ చేయాలి, అధికారులను పిలవాలి. ఇలాంటి తప్పు ఇంకోటి జరగకూడదు. ప్రజా ప్రజల సొమ్ముని ప్రజలకి డెవలప్మెంట్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి మాత్రమే మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలాంటప్పుడు ఇలాంటి డబ్బులన్నీ కుంభకోణంలా ఇట్లా అధికారులు ఇలా చేయడం అనేది కాదు కాదు కాబట్టి నేను పూర్తి పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇస్తాను పోలీసులకి. ఇంకోటి ఏంటంటే దీనికి సంబంధించినటువంటి అసలైన దోషుల్ని వాళ్ళు వెలికి తీసేదాకా నేను కూడా దీనికి సంబంధించి అన్ని సపోర్ట్ అందిస్తాను. ఇంకోటి, కొత్తగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇప్పుడు మా శాఖ మంత్రివర్యులుగా ఉన్నటువంటి నారాయణ గారు, ఎమ్మెల్యే గారు అందరితోటి కలిసి రూరల్ అర్బన్ రెండు డెవలప్ చేయడానికి మేము ఎప్పుడు కృషి చేస్తామని, నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా నా శక్తి వంచ వాటి ఆ సమస్యను పరిష్కరించడానికి ముందుంటానని తెలియజేస్తాను.